మనం దుంపజాతి కాయగూరలు కుండీలో వేసుకున్నప్పుడండి, అంటే మనకి మామిడి అల్లం, అల్లం, చామ, పసుపు ఇలా రకరకాల దుంపజాతి వెరైటీస్ ఉంటాయి కదండి. ఆ దుంపలు చక్కగా నాటుకుని చిట్టి చిట్టి మొలకలు వచ్చే వరకు ఆ కుండీ అంతా అలా వృధాగానే ఉంటుంది కదండి. ఎందుకంటే ఆ దుంపలన్నీ మొలకెత్తి చక్కగా కొంచెం కొంచెం ఒక రెండు మూడు అంగుళాల మొక్క అయ్యే వరకు మనకి ఒక వన్ మంత్ ఈజీగా పట్టేస్తుంది. ఈ టైంలో మనం చక్కగా ఆ కుండీలో ఆకుకూరలు వేసుకున్నాం అనుకోండి, ఆకుకూరలు కూడా చక్కగా ఎదిగినట్టు అవుతుంది. మనకి ఆ మొక్కలు కొంచెం ఎదిగేసరికి ఈ ఆకుకూరలు మనం హార్వెస్ట్ చేసేసుకున్నట్టు అవుతుందండి. ఇక్కడ నేను కొత్తిమీర, తోటకూర ఈ రెండు తీసుకున్నాను అనమాట. ఈ కుండీల్లో మొత్తం దుంపజాతి నాటాం కదండి. ఇప్పుడు పసుపు, అల్లం, మామిడి అల్లం అది వేసాం కదా, వాటిలన్నిటికీ మట్టితో కవర్ చేసేసాక ఇలా కొద్ది కొద్దిగా ధనియాలు చల్లుతున్నానండి. చక్కగా మనకి కొత్తిమీర రెడీ అయిపోతుంది. ఆ కొత్తిమీర మనం అంతా తీసేసుకుని అన్నీ చేసేసరికండి దుంపల మొక్కలు కొద్ది కొద్దిగా ఎదగడం మొదలవుతుంది. అంటే మనం కుండీని ఏ రకంగానూ వృధాగా ఉంచుకోకుండా ఆ ఆకుకూర పెరిగేలోపు ఇక్కడ ఈ పసుపు కూడా మొలకెత్తడం స్టార్ట్ అయిపోతుంది అనమాట. కాబట్టి మనం ఇలా చిన్ని చిన్ని టెక్నిక్స్ తోటండి గార్డెనింగ్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఆ వాటరింగ్ చేసినప్పుడు ఇటు ఆకుకూర కూడా మొలకెత్తడానికి కూడా ఉపయోగపడ్డట్టు అవుతుంది కదా. అందుకని ఎప్పుడైనా సరే ఏదన్నా దుంపజాతి కూరలు వేసుకున్నప్పుడు ఆ నాటేశాక దుంపలు ఆ కుండీని అలా వృధాగా వదిలేయకుండా ఏదో ఒకటి ఆకుకూర అంటే గోంగూర ఏదో ఒకటి ఉంటుంది కదండి, ఏదో ఒకటి నాటుకున్నాం అనుకోండి, మనకి ఆ కుండీకి ఎంతో కొంత సేవ చేయాలి కదా ఆ మొక్క ఎదిగే వరకు. ఈ లోపు మనకి ఆకుకూర కూడా రెడీ అయిపోతుంది అనమాట.